హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ పెళ్ళిళ్ళ స్టైల్ ఆలూ ఫ్రై అండి. ఈ విధంగా ఆలూ ఫ్రై తయారు చేస్తే చాలా క్రిస్పీగా మంచి టేస్ట్తో వస్తాయి. ఈ విధంగా ఆలూ ఫ్రైని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ ఆలూ ఫ్రై కోసం ఒక ఫోర్ ఆలూని పైనంతా పీల్ తీసివేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి వన్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్న స్టేజ్లో మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఆలు ముక్కలన్నీ వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆలు కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఆలు కుక్ అయిన తర్వాత ఈ ఆలూనన్నిటిని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన ఆలూని బౌల్లో తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, half table spoon garam masala, half table spoon మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ లెమన్ని వేసుకోవాలి. దీంట్లో మిరియాల పొడి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి ఆలూ ఫ్రై. ఈ స్పైసెస్ అన్నీ ఈ ఆలూకు పట్టేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని, వన్ టేబుల్ స్పూన్ మైదాని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఈ ఆలూకి కోట్ అయ్యేంత వరకు ఒకసారి బాగా కోట్ చేసుకోవాలి. ఈ విధంగా ఆలూకి బాగా కోట్ అయిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి. వన్ టేబుల్ స్పూన్ లేక టూ టేబుల్ స్పూన్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఆలూని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆలు అంతా ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకొని తర్వాత మరలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆలూ ఫ్రై చాలా క్రిస్పీగా మంచి టేస్ట్గా వస్తుంది. ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఈ ఆలూని ఒక బౌల్లో తీసుకోవాలి.
ఈ విధంగా ఆలూని టూ టైమ్స్ ఫ్రై చేయడం వల్ల చాలా క్రిస్పీగా మంచి టేస్ట్తో వస్తుందండి ఆలూ ఫ్రై. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా బ్యాచ్ను కూడా ఫ్రై చేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఈ ఆలూ కూడా తీసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండింటిని కలిపి మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. ఆలూ ఫ్రై చాలా టేస్టీగా అచ్చం హోటల్ స్టైల్లోనే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆలూ ఫ్రై పప్పులోకైనా రసంలోకైనా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఆలు అంతా బాగా ఫ్రై అవుతున్న సమయంలో ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అందులోనే ఒక గుప్పెడు పచ్చి కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆలూని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఆలూ ఫ్రై రెడీ. మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.